Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూన్ 24, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ఇరాన్ మరియు ఇజ్రాయెల్ ఈ రెండు దేశాల మధ్య 12 రోజుల క్రితం ప్రారంభమైనటువంటి యుద్ధ వాతావరణం అనేటువంటిది అనూహ్య పరిణామాల మధ్య నాటకీయంగా ఇవాళ సీజ్ ఫైర్ అంటే కాల్పుల విరమణ ఒప్పందం అనేటువంటి జరిగినట్లు తెలియజేస్తున్నారు. అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ జోక్యంతో కాల్పుల విరమణకు ఒప్పుకున్నట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. ఇజ్రాయెల్ ఈ ప్రకటన చేసినటువంటి కొన్ని గంటల లోపే ఇజ్రాయెల్లోని కొన్ని స్థావరాలపైన ఇరాన్ దాడి చేసినట్లు ఇజ్రాయెల్ ఆరోపించింది. అయితే ఇరాన్ మాత్రం మేము ఆ దాడులు చేయలేదు అని చెప్పేసి చెప్పింది. ఈలోపే ఇజ్రాయెల్ ఏం చేసిందంటే ఇరాన్ ఈ విధంగా సీజ్ ఫైర్ అంటే ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి దాడులు చేసింది కాబట్టి ఇరాన్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి స్థావరాలు అన్నిటిపైన దాడులు నిర్వహించండి, అలాగే కార్యాలయాలు ఏవైతే ఉంటాయో ప్రభుత్వానికి సంబంధించిన అలాంటి వాటి అన్నిటిపైన దాడులు చేయండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. దాంతో పైలట్లు అందరూ బయలుదేరారు ఇక్కడి నుంచి. అయితే ఈలోపే ట్రంప్ మరోసారి జోక్యం చేసుకొని ఇజ్రాయెల్కి చెప్పింది, మీరు ఆ దాడులు ఆపాలి, పైలట్లు వెంటనే వెనక్కి పిలిపించండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. కాల్పుల విరమణ మీరు ఉల్లంఘిస్తున్నారని చెప్పేసి. అయితే ఆల్రెడీ ఇరాన్ ఉల్లంఘించిందని చెప్పేసి ఇజ్రాయెల్ ఆరోపించింది. కానీ ట్రంప్ మరోసారి జోక్యం చేసుకోవడంతో ఆ పైలట్లందరూ మళ్ళీ తిరిగి వెనక్కి రావడం జరిగింది. సో దీంతో ప్రస్తుతానికి మళ్ళీ ఈ కాల్పుల విరమణ ఒప్పందం అనేటువంటిది ప్రశాంతంగా జరుగుతున్నట్లు తెలియజేస్తున్నారు. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుంది, మళ్ళీ వీటిని ఉల్లంఘిస్తారా అనేది గురించి అయితే మనం చెప్పలేం. కానీ జూన్ 13న ప్రారంభమైనటువంటి ఈ దాడులు ఇవాళ నిన్న సాయంత్రం వరకు కొనసాగాయి. మళ్ళీ నిన్న సాయంత్రం మీకు అందరికీ తెలిసిన విషయమే కదా, చాలా పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. ఖతార్ పైన ఇరాన్ దాడి చేయడం, అలాగే దాని తర్వాత ఆ ఖతార్ గగనతలాన్ని మూసివేయడం, అంటే ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా మూసేసింది. దాని తర్వాత బహ్రెయిన్, దాని తర్వాత కువైట్, UAE, ఇలాగ అన్ని దేశాలు కూడా తాత్కాలిక విమానాలు ఇతనికి ఆపేయడం జరిగింది. దాని తర్వాత ఈ కాల్పుల విరమణ ఒప్పందం అంటే జరగడంతో మళ్ళీ విమాన రాకపోకలు అయితే కొనసాగించారు. ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయన్నమాట. అయితే చూడాలి ఇవి ఎప్పటి వరకు ఉంటాయి ఏమిటి అని చెప్పేసి. సో ప్రస్తుతానికి మాత్రం విమాన రాకపోకలు మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. అయితే పూర్తిగా విమాన రాకపోకలు జరుగుతున్నాయనేసి అంటే కొన్ని విమానయాన సంస్థలు ఇంకా కూడా ఆలోచిస్తూనే ఉన్నాయి. పూర్తిగా వారి యొక్క సర్వీసులను కనుక పునరుద్ధరించలేదు. కొన్ని సర్వీసులు మాత్రమే పునరుద్ధరించారు, కొన్ని విమానాలు మాత్రమే తిరగడం జరుగుతూ ఉంది, కొన్ని విమానాలు మాత్రం ఇంకా తిరగట్లేదు. కాబట్టి ఎవరైతే టికెట్స్ బుక్ చేసుకొని ఉంటారో వాళ్ళు మీరు ప్రయాణానికి ముందు ఒకసారి ఆ విమానయాన సంస్థతో కానీ, లేదంటే మీరు ఎవరి దగ్గర అయితే టికెట్స్ బుక్ చేసి ఉంటారో ఆ ట్రావెల్స్ వాళ్ళని కానీ ఒకసారి మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మీరు వెళ్ళవలసినటువంటి విమానం ఏదైతే ఉంటుందో ఆ విమానం సరైన సమయానికి బయలుదేరుతుందా, లేదంటే దాన్ని క్యాన్సిల్ చేశారా ఏమిటి అనే దాని గురించి మీకు సమాచారం అందిస్తారు. ఒకవేళ ఆ విమానం కనుక రీషెడ్యూల్ చేసింటే ఆ సమయం ఏమిటి, ఎప్పుడు అనేటువంటిది మీకు తెలియజేస్తారు. దాని ప్రకారం మీరు వెళ్ళొచ్చు. లేదా విమానాన్ని క్యాన్సిల్ చేసింటే మీకు అమౌంట్ రిటర్న్ ఇవ్వడమా, లేదంటే వేరే డేట్కి మీరు టికెట్ బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పించడమా ఏంటి అనేటువంటిది తెలియజేస్తారు. కాబట్టి ఎవరైతే ప్రయాణం చేయాలనుకుంటుంటారో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అలాంటి వారు బయలుదేరడానికి ముందు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి ఆ ఫ్లైట్ యొక్క స్టేటస్ ఏమిటి అని చెప్పేసి. మీరు గూగుల్లో కొట్టినా కూడా ఆ ఫ్లైట్ స్టేటస్ అయితే చూపిస్తుంది. కానీ డైరెక్ట్గా మీరు ఆ ట్రావెల్ ఏజెంట్ని కానీ లేదంటే విమానయాన సంస్థకి కానీ కాల్ చేసి పూర్తిగా తెలుసుకొని మీరు బయలుదేరితే మంచిదని చెప్పేసి నేను ఇతనికి ఆశిస్తున్నాను. కువైట్ ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉంది అనేసి అంటే అది సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. ఈ సాహిల్ అప్లికేషన్లో ఎప్పటికప్పుడు కొత్త కొత్త సర్వీసులు అయితే కనుక తీసుకొస్తుంది గవర్నమెంట్. అందులో భాగంగానే ఇప్పుడు మరొక కొత్త సర్వీస్ని తీసుకురావడం జరిగింది. అదేమిటంటే భవన యజమానులకి ఆ భవనంలో ఎవరు నివసిస్తున్నారు అనేటువంటి డేటాని వాళ్ళు వారి యొక్క సాహిల్ అప్లికేషన్ ద్వారా పొందొచ్చు అనేటువంటి ఒక కొత్త సర్వీస్ని అయితే తీసుకొచ్చింది. అంటే ఇప్పుడు ఒక యజమాని ఉన్నారు, అతనికి ఒక బిల్డింగో 2 బిల్డింగ్లో 10 బిల్డింగ్లో ఉన్నాయనేసి అనుకుందాం. ఆ బిల్డింగ్లో ఎవరెవరు నివాసం ఉంటున్నారో అతనికి ఖచ్చితంగా తెలియదు. అయితే అతను సాహిల్ అప్లికేషన్ ఉపయోగించి ఆ బిల్డింగ్లో ఎవరెవరు నివసిస్తున్నారు, ఏ ఫ్లాట్లో ఎవరున్నారు, ఏమిటి, ఎవరికి రెంట్ కాంట్రాక్ట్ కింద వాళ్ళకి రూమ్లు రెంట్కి ఇవ్వడం జరిగింది, మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా అతనికి ఓపెన్ అవుతాయి. వాటిని అతను క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు అతని దగ్గర ఉన్నటువంటి డేటాలో ఏదైనా సరే ఎవరైనా సరే ఉల్లంఘించి అక్కడ కనుక ఉన్నట్లయితే, లేదు సరైనటువంటి కాంట్రాక్ట్ లేకుండా ఎవరైనా సరే ఉన్నట్లయితే కనుక అలాంటి వారిపైన అతను చర్యలు తీసుకోవడానికి, కంప్లైంట్స్ ఇవ్వడానికి అతనికి అధికారాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా యజమానికి ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని మానిటర్ చేయొచ్చు. అంటే వాళ్ళు నిజంగానే అతని దగ్గర రెంట్కుంటున్నారా కాంట్రాక్ట్ పద్ధతి పైన, లేదంటే ఇంకా వేరే ఏదైనా మార్గాల ద్వారా ఉంటున్నారా ఏమిటి అనే గురించి సమాచారం అయితే అతనికి అందుతుంది. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే భవిష్యత్తులో మనం ఏదైనా ఒక బిల్డింగ్లో ఉండాలి అంటే తప్పనిసరిగా ఆ బిల్డింగ్ ఓనర్ యొక్క పర్మిషన్ అఫీషియల్గా మనం ఉండాల్సిందే. అలా కాకుండా మనం ఏదో డూప్లికేట్ అడ్రస్లు పెట్టి ఏదో చేసుకుని ఉంటే మాత్రం భవిష్యత్తులో కొద్దిగా కష్టం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా ఉన్నప్పుడు అతను ఏం చెప్తాడు, ఈ పేరుగల అతను నా బిల్డింగ్లో లేరు, ఈ డాక్యుమెంట్స్ మా దగ్గర లేనుగా లేవు, ఈ డాక్యుమెంట్స్ కలిగిన అతను మా బిల్డింగ్లో లేరు అని చెప్పేసి అతను క్యాన్సిల్ చేసేస్తే మన అడ్రస్ క్యాన్సిల్ అయిపోతుంది, మళ్ళీ మనం అడ్రస్ తారాడుకోవడమే. కాబట్టి ఇలాంటి పరిస్థితులు అయితే ఉంటాయి. కాబట్టి ఇప్పటి వరకు ఎలా ఉన్నా సరే భవిష్యత్తులో మాత్రం మనం మన అడ్రస్ క్యాన్సిల్ అయినప్పుడు వేరే బ్రోకర్లను కానీ ఎవరినైనా సరే ఆశ్రయించి మనం అడ్రస్లు మార్చుకోవాలంటే మాత్రం కొద్దిగా కష్టమే అని చెప్పేసి దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. కువైట్కి సంబంధించినటువంటి సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ప్రస్తుతానికి ఇజ్రాయెల్ మరియు ఇరాన్ ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు ఏవైతే కొనసాగాయో, అలాగే ఈ సీజ్ ఫైర్ కూడా ప్రస్తుతానికి అయితే అమల్లో ఉంది. కానీ ఇంకా పరిస్థితులు అయితే కనుక పూర్తిగా సద్దుమణిగా లేదా అనేటువంటిది పక్కన పెట్టినట్లయితే కువైట్లో నిత్యావసర వస్తువులు ఏవైతే ఉంటాయో వాటి యొక్క లభ్యత అనేటువంటిది అందరికీ సరిపడేలాగా ప్రస్తుతానికి అందుబాటులో ఉంది. ఎవరికైనా టెన్షన్ పడద్దండి అని చెప్పేసి అంటున్నారు. అలాగే అనవసరంగా మీరు మీ అవసరానికి మించి వస్తువులన్నీ కొన్ని ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకోకండి అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మీరు ఆ విధంగా తీసుకెళ్ళడం వల్ల ఆ ఆహారపు వస్తువులు అనేటువంటిది పాడైపోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు వాటిని ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, వాటి వల్ల విద్యుత్ ఎక్కువగా వినియోగం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ ఆహార పదార్థాలు పాడైపోయాయి అనుకోండి, వాటి వల్ల ఆర్థికంగా నష్టం జరగడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి మీరు అనవసరంగా మీ అవసరాలకు మించి కొన్ని తీసుకొని వెళ్ళకండి. అందరికీ సరిపడగా అందరికీ అందుబాటులో అయితే ఉన్నాయి. సో ఎలాంటి కొరత కానీ లేదు ప్రస్తుతానికి. కాబట్టి ఎవరు కానీ ఆందోళన చెందకండి అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. జూలై 1వ తారీఖు నుంచి కువైట్లో ఎవరైతే ప్రైవేట్ రంగంలో పనిచేస్తూ ఉంటారో, అంటే సూన్ వీసా కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు సాఫర్ వెళ్ళాలి అనుకుంటే, అంటే వారి సొంత దేశాలకు వెళ్ళాలి అనుకుంటే కనుక ఎగ్జిట్ పర్మిట్ అనేది తప్పనిసరిగా ఉండాలి అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కరు పొందాలని చెప్పేసి మరోసారి గుర్తు చేస్తున్నారు. అయితే దాన్ని పొందడానికి 24 గంటల నుంచి 7 రోజుల వరకు సమయం అయితే ఉంటుంది. ఆ లోపు ఎప్పుడైనా సరే మనం పొందొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అంటే రేపు బయలుదేరుతామంటే ఈ రోజు కూడా పొందొచ్చు, లేదంటే 1 వీక్ ముందుగా కూడా మనం అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని ఎలా పొందాలి ఏమిటనే గురించి గతంలో మనం చెప్పుకోవడం జరిగింది. ఎవరైతే వాళ్ళ యొక్క యజమాని ఉంటారో ఆ యజమానికి మనం రిక్వెస్ట్ పెట్టాల్సి ఉంటుంది. రిక్వెస్ట్ పెట్టిన తర్వాత ఆ యజమాని దానికి అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ అప్రూవల్ లెటర్ తోటి మనం ఇక్కడి నుండి ఎగ్జిట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో దాన్ని మనం సాహిల్ అప్లికేషన్లోని అప్లై చేసుకోవచ్చు. ఆ సాహిల్ అప్లికేషన్ ద్వారానే ఆ యజమాని కూడా అప్రూవల్ ఇస్తారు. అంటే అతను ఈ సాహిల్ బిజినెస్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ ఉంటే దాని ద్వారా అతను అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. సో అంటే కంపెనీలే సూన్ వీసా అంటే ఇంకా ప్రతి ఒక్కరు కంపెనీలే కదా మ్యాక్సిమం ఉంటాయి. సో ఆ కంపెనీకి సంబంధించి యజమాని ఎవరైతే ఉంటారో అతనికి సాహిల్ బిజినెస్ అనేసి అప్లికేషన్ ఉంటుంది. మనం మామూలు సాహిల్ అప్లికేషన్లో రిక్వెస్ట్ పెడతాం, బిజినెస్ నుంచి అయినా మనకి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో దాని ద్వారా మనం ఆ లెటర్ డౌన్లోడ్ చేసుకుని మనం సాఫ్ట్వేర్ వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా పూర్తిగా అంటే దీన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే గురించి నేను వీడియో అయితే కనుక రాబోయే రోజుల్లో నేను పెడతాను. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఇంకా సర్వీస్ అయితే కనుక పూర్తిగా మనకి అందుబాటులో లేదు. సో అది మనకి 1వ తారీఖు పైన మనకు పూర్తిగా దానిపైన ఒక అవగాహన వస్తుంది కాబట్టి ఆ లోపు నేను ఒక వీడియో అయితే కనుక పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఏదైనప్పటికీ జూలై 1వ తారీఖు పైన ఎవరైతే కువైట్ నుంచి వారి యొక్క సొంత దేశాలకి వెళ్ళాలనుకుంటారో, అంటే ఎవరైతే సాఫర్ వెళ్ళాలనుకుంటుంటారో అలాంటి సూన్ వీసా కలిగిన వాళ్ళందరూ కూడా ఎగ్జిట్ పర్మిట్కి సంబంధించినటువంటి అప్రూవల్ అయితే కనుక తప్పనిసరిగా ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. సో 24 గంటల నుంచి 7 రోజుల లోపు ఎప్పుడైనా సరే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. నిన్న సాయంత్రం ఖతార్లోని యుఎస్ ఎయిర్ బేస్ పైన Iran మిజైల్స్ తోటి దాడులు నిర్వహించింది కదా. దీన్ని నిరసిస్తూ ఖతార్ ప్రభుత్వం ఇరాన్కి సంబంధించినటువంటి అంబాసిడర్కి సమన్లు జారీ చేసింది. అలాగే యునైటెడ్ నేషన్స్లో కూడా ఈ మిజైల్ అటాక్స్ ఏదైతే జరిగాయో వాటిపైన కంప్లైంట్ కూడా చేసింది. ఎందుకంటే ఈ విధంగా చేయకూడదు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చింది ఖతార్. మరి దీనిపైన వాళ్ళు ఎలాంటి వివరణ ఇస్తారు ఏమిటనేది ఇంకా రాబోయే రోజుల్లో మనకి తెలుస్తుంది. ఎందుకంటే యునైటెడ్ నేషన్స్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాన్ని కంపల్సరీగా Iran అయితే కనుక సంజాయిషి చెప్పుకోవాల్సి ఉంటుంది, లేదంటే సరైన వివరణ అయితే కనుక ఇవ్వాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి అప్డేట్ వచ్చిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. గల్ఫ్ దేశాలలో ముఖ్యంగా జీసీసీ కంట్రీస్లో మొట్టమొదటిసారిగా పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ అటువంటిది అమలు చేయబోతుంది ఓమన్ దేశం.
ఎందుకంటే ఈ గల్ఫ్ కంట్రీస్లో ఇప్పటి వరకు ఎక్కడ కానీ పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ అనేటువంటిది వసూలు చేయట్లేదు. కానీ ఓమన్ మాత్రం మొదటిసారిగా పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ అనేటువంటిది అమలు చేయబోతున్నట్లు సమాచారం. అయితే ఇది మొదటి దశలో ఎవరి దగ్గర వసూలు చేస్తారు అనేసి అంటే ఓమన్ దేశంలో ఎవరైతే బాగా సంపన్న కుటుంబాలు ఉంటాయో అలాంటి వారి దగ్గర నుంచి పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది వసూలు చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. ఇది ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు అనేసి అంటే జనరల్గా ఓమన్ దేశం యొక్క ఆదాయం దేనిపైన ఆధారపడి ఉంటుందంటే ముఖ్యంగా ఆయిల్ మరియు గ్యాస్ వీటిపైనే ఆదాయం అనేటువంటి 95% ఆ దేశానికి వచ్చినటువంటి ఆదాయంలో 95% అనేటువంటిది ఈ రెండింటిపైనే ఆధారపడి ఉంది. అయితే ఈ చమురేతర ఆదాయాలు ఏవైతే ఉంటాయంటే చమురు తప్ప ఈ చమురు, ఈ గ్యాసు ఇలాంటివి కాకుండా వేరే రూపంలో ఆదాయం రావాలంటే దానికి ప్రత్యామ్నాయంగా ప్రస్తుతానికి ఎవరైతే పర్సనల్ ఇన్కమ్ అంటే ఎక్కువగా ఆదాయాన్ని పొందుతుంటారో అలాంటి వారి దగ్గర నుంచి ట్యాక్స్ వసూలు చేయాలని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నట్లు వారు తెలియజేస్తున్నారు. సో అది 5% వరకు అయితే ట్యాక్స్ ఉంటుంది. సో ఇది ప్రస్తుతానికి మొదటి దశలో కేవలం ఆ దేశంలో ఉన్నటువంటి సంపన్న కుటుంబాలు ఎవరైతే ఉంటారో వారి దగ్గర మాత్రమే కలెక్ట్ చేయడం జరుగుతుంది. సామాన్య ప్రజలు కానీ అలాగే మనలాంటి ప్రవాసీల దగ్గర కానీ ప్రస్తుతానికి వసూలు చేయట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది ఇంకా అమలు కాలేదు, అమలు చేయబోతున్నట్లు సమాచారం. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఇప్పటికీ ఒక డౌట్ అయితే అడుగుతూనే ఉన్నారు. దీనికి సమాధానం మనం చాలా రోజుల నుంచి చెప్తున్నాం, అయినా అడుగుతూనే ఉన్నారు. అదేమిటంటే అన్న, కువైట్ నుంచి సాఫర్ వెళ్ళిన తర్వాత ఎన్ని రోజుల్లోపు తిరిగి రావాల్సి ఉంటుంది? సో ఇది ఖాదీం వాళ్ళకి ఒకలాగా ఉంటుంది, సూన్ వాళ్ళకి ఒకలాగా ఉంటుందండి. అంటే ఖాదీం వాళ్ళంటే మీకు తెలుసు కదా, గృహ కార్మికులు ఎవరైతే ఉంటారో 20 నెంబర్ వీసా కలిగిన వాళ్ళు వాళ్ళకి ఒకలాగా ఉంటుంది. అలాగే 18 నెంబర్ వీసా సూన్ వీసా కలిగిన వాళ్ళకి ఒకలాగా ఉంటుంది. సూన్ వీసా వాళ్ళకైతే కనుక 6 నెలల వరకు టైం అయితే ఉంటుందండి. 180 రోజుల లోపు వాళ్ళు తిరిగి కువైట్కి రావాల్సి ఉంటుంది. వాళ్ళు వచ్చే సమయానికి తప్పనిసరిగా వాళ్ళకి అకామా వ్యాలిడ్గా ఉండాలి, అలాగే పాస్పోర్ట్ వ్యాలిడ్గా ఉండాలి, సివిల్ ఐడి కార్డు ఉండాలి, మొబైల్ ఐడి కార్డు ఇవన్నీ కూడా పనిచేస్తూ ఉండాలి. సో మొత్తం ఏంటంటే అకామా, పాస్పోర్ట్ రెండు వ్యాలిడ్గా ఉండాలి. 6 నెలల లోపు అయితే వాళ్ళు తిరిగి రావాల్సి ఉంటుంది. ఇక ఖాదీం వీసా కలిగిన వాళ్ళ గురించి మనం చూసుకున్నట్లయితే అంటే గృహ కార్మికుల విషయానికి వచ్చినట్లయితే 3 నెలల వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఉండొచ్చు. 3 నెలల పైన 6 నెలల వరకు ఉండాలి అనుకుంటే వారి యొక్క కపిల్ దగ్గర నుంచి వాళ్ళకి పర్మిషన్ కావాల్సి ఉంటుంది. పర్మిషన్ అంటే దీనికి ఏదో లెటర్లో ఏమి అవసరం లేదండి. జస్ట్ వాళ్ళు కపిల్ ఓకే మీరు ఉండేసి రండి పర్లేదు 6 నెలల వరకు అంటే మనం ఉండేసి రావచ్చు 6 నెలల వరకు. ఒకవేళ కపిల్ ఒప్పుకోకపోతే మాత్రం తప్పనిసరిగా 3 నెలల లోపే రావాల్సి ఉంటుంది. ఎందుకంటే కపిల్కి ప్రస్తుతానికి అవకాశం ఇచ్చారు. వారింట్లో పనిచేసేటువంటి గృహ కార్మికులు ఎవరైనా సరే 3 నెలల లోపు రాకపోతే కనుక మీరు కావాలనుకుంటే వారి యొక్క అకామాని క్యాన్సిల్ చేయొచ్చు అనేటువంటి రైట్స్ అయితే కనుక అతనికి ఇచ్చారు. కాబట్టి కపిల్ అనుకుంటే 3 నెలల తర్వాత మన అకామా క్యాన్సిల్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కపిల్ పర్మిషన్ మీరు తీసుకోండి. కపిల్ ఓకే అంటే 6 నెలల వరకు ఉండేసి రావచ్చు. సో ఇది ఖాదిం వీసా వాళ్ళకి. సూన్ వీసా వాళ్ళకైతే 6 నెలల వరకు ఎలాంటి ఇబ్బంది లేదు, 6 నెలల లోపు రావచ్చు. అయితే సూన్ వీసాలో ఇంకా పర్సనల్గా ఒకవేళ వాళ్ళ కంపెనీ ఒక నెల మీకు లీవు, లేదంటే 2 నెలల లీవు, లేదంటే 3 నెలలు లీవు, లేదంటే 45 రోజులు లీవ్ అంటే దానికి లోబడి మీరు రావాల్సి ఉంటుంది. కానీ గవర్నమెంట్ పరంగా చూసుకుంటే మాత్రం 6 నెలల వరకు మీరు ఉండి రావడానికి అయితే కనుక అవకాశాలు ఉన్నాయి. సో ఇది మీకు మీ కంపెనీకి ఉన్నటువంటి అండర్స్టాండింగ్ బట్టి ఆధారపడి ఉంటుంది.
సో మొత్తం మీద ఏంటంటే సూన్ వీసా కలిగిన వాళ్ళకి 6 నెలల లోపు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఖాదీం వీసా వాళ్ళు కూడా 6 నెలల వరకు ఉండొచ్చు, కాకపోతే 3 నెలల వరకు ఇబ్బంది లేకుండా రావచ్చు. 3 నెలల పైన 6 నెలల లోపు ఉండాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా మీ కపిల్ పర్మిషన్ అనేటువంటిది ఉండాల్సి ఉంటుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, జహరా ప్రాంతంలోని ఒక ల్యాండ్రీలో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అయితే సూన్ వీసా కలిగినటువంటి వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. 254 జీతం ఇస్తారంట, అలాగే రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. 12 గంటల జీతం ఉంటుంది, భోజనం మాత్రం వారి ఖర్చులే పెట్టుకోవాల్సి ఉంటుంది, కంపెనీ వాళ్ళు అయితే భరించరు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీలో ఎవరైనా సరే సూన్ వీసా కలిగి ఉండి మీకు డ్రైవర్ జాబ్ కావాలి అనుకున్నట్టుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే నీకు ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళకి కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన 18వ నెంబర్ వీసా కలిగి ఉన్నారు. అయితే ఆయనకి కావాల్సిన పని ఎలాంటిదంటే ఏదైనా రిసెప్షనిస్ట్ జాబ్ కానీ, లేదంటే స్టోర్ కీపర్ కానీ, ఇలాంటివి ఏదైనా సరే జాబ్లు ఉంటే కనుక చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. అలాగే సెలూన్లో ఇతనికి అనుభవం కూడా ఉందని చెప్పేసి అంటున్నారు. సో ఎక్కడైనా సెలూన్లో వేకెన్సీ ఉన్నా స్టోర్ కీపర్ కానీ, అలాగే రిసెప్షనిస్ట్ కానీ, క్యాషియర్ కానీ, సూపర్వైజర్ కానీ, ఇలాంటివి ఏవైనా సరే వేకెన్సీలు ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 279 రూపాయల 50 పైసలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ కొద్దిగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్న 282 రూపాయలుగా ఉండింది. సో 2 రూపాయల 50 పైసలు అయితే తగ్గింది నిన్నటికి ఇవాళకి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర కూడా కొద్దిగా నిన్నటితో పోల్చుకుంటే తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 144 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 32 దినార్ల 872 పిలుసుగా ఉంది. ఈ సమాచారాన్ని మనకు అందించిన వాళ్ళు కువైట్లోని మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు. ఫ్రెండ్స్, అలాగే మీరు ఎవరైనా సరే కువైట్ నుంచి మన భారతదేశానికి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలి అనుకున్నటువంటి మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. అలాగే మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.